హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలోకి వచ్చేసరికి మాకు ఇక్కడ తెలంగాణలో బోనాలని చేస్తారండి. ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో వారంలో ఒక్కొక్క ఏరియాకి అలా చేసుకుంటూ ఉంటారు. మనకి ఊర్లో జాతరలు ఎలా చేస్తారు, ఒక్కొక్క అమ్మవారి పేరు చెప్పి, అలాగే ఇక్కడ కూడా అదొక సాంప్రదాయం అండి. కానీ చాలా బాగుంటుందండి. ఇక్కడ మన ఊర్లో ఆడపిల్లల్ని పిలుచుకొని ఎలా చేసుకుంటామో ఇక్కడ కూడా అంతేనండి. ఆడపిల్లలు తర్వాత చుట్టాలు అందరూ వస్తారండి. వచ్చి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటాయి. బోనం అంటే ఎలా అంటే ఒక చద్దన్నం అనేది ముందు ప్రిపేర్ చేసి పెడతారండి. చక్కగా మార్నింగ్ దానికి ఒక మట్టి పాత్ర ఒకటి తీసుకొని దానికి పసుపు కుంకుమ అన్నీ రాసి దాంట్లో ఈ చద్దన్నాన్ని పెట్టి బెల్లం గడ్డ పెట్టి పైన దీపం పెడతారండి. ఆ దీపం తర్వాత చుట్టూ వేపరొబ్బలతోటి నెత్తి మీద పెట్టుకొని మహాలక్ష్మిలాగా అలంకరించుకుంటారండి ఆడపిల్లలు. ఇక ఆడవాళ్ళు అలంకరించుకొని చక్కగా అవి తీసుకెళ్ళి ఆ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారండి. మొక్కుకున్న వాళ్ళైతే ఆ బోనం అలా సమర్పించి బోనాల పండుగని చక్కగా చేసుకుంటారు. ఇక్కడ ఇది ఒక సాంప్రదాయం, చాలా బాగుంటుందండి. ఇక తర్వాత వచ్చేసరికి మనకైతే ఊరుల్లో అమ్మవార్లకి ఇంటి దగ్గర నైవేద్యం పెట్టుకుంటారు. తర్వాత టెంపుల్కి వెళ్ళి చక్కగా ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు కదా. ఇక్కడ అదొక సాంప్రదాయం. అక్కడ ఇక్కడ ఇలా అండి. ఇక నేనైతే ఇంట్లో చక్కగా ఇలా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసి పెట్టుకొని అమ్మవారికి చీర, రవికెల గుడ్డ, తర్వాత పసుపు కుంకుమ తాంబూలం ధూప దీపాలతో చక్కగా అమ్మవారికి అయితే ఇదిగోండి ఈ విధంగా చక్కగా నైవేద్యం పెట్టుకొని నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇక ఇంత అందంగా ఉన్న ఈ అమ్మవారిని చూస్తూ ఒక చిన్న పాట అయితే పాడేసుకుందామండి ఇవాళ.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాందేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే
అంటూ అమ్మవారిని నిజంగా అలా చూస్తూ ఆ పాట పాడుకుంటుంటే ఇంకా అలా కంటిన్యూ పాడుకుంటూ ఉండాలనిపించేసిందండి. అసలు చాలా సంతోషంగా అనిపించింది. ఒక పండగ వాతావరణం అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళ వరకు అంతా హడావిడిగా నిజంగా చాలా బాగుంటుంది కదండి. ఇలా అమ్మవారికి దండం పెట్టుకొని చల్లగా చూడు తల్లి అందరినీ అని చెప్పేసి ఇక ఈ రోజైతే పూజా విధానం అయితే ఇలా చేసుకున్నానండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు thank you for watching అండి.